నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. అభ్యర్థులు ఫైనల్, సమరానికి సై. జూబ్లీహిల్స్ బరిలో బీఆర్ఎస్, బీజేపీ నుంచి ఓసీ క్యాండిడేట్లు, కాంగ్రెస్ నుంచి బీసీ అభ్యర్థి. గెలుపుపై ఎవరి అంచనాలు వారివే. బీసీలు మైనారిటీలు తమ వైపే అంటున్న కాంగ్రెస్. సిటీలో డెవలప్మెంట్ వర్క్ స్కీమ్స్ కలిసి వస్తాయని ధీమా. సెంటిమెంట్నే నమ్ముకున్న బీఆర్ఎస్, మోదీ చరిష్మా, హిందుత్వంపై బీజేపీ ఆశలు. అయితే ఇక్కడ అభ్యర్థులు కూడా ఫైనల్ అయిపోయారు. ఎవరెవరు? ఇక్కడనేమైనా లంకా దీపక్ రెడ్డి, సునీత మాగంటి, ఇక్కడనేమో నవీన్ యాదవ్. అయితే గెలుపుపై ఎవరి అంచనాలు వారివే అంటే బీసీలు మైనార్టీలు తమ వైపే అంటున్న కాంగ్రెస్. ఎందుకంటే వాస్తవానికి ఇప్పుడు జూబ్లీహిల్స్లో బరిలో నిలిచిందేమో బీసీ అభ్యర్థి, ఎవరు? కాంగ్రెస్ తరపున. మిగతా వాళ్ళిద్దరు ఓసీలు. కాబట్టి మైనార్టీలు కూడా దాదాపు మ్యాక్సిమం నవీన్ యాదవ్ వైపే ఉంటారు. ఎందుకంటే ఆయన గతంలో ఎంఐఎం నుంచి పోటీ చేసిండు, ఇప్పుడు కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తుండు. మళ్ళీ ఇంకా అదొకటి ఏంటంటే అవతల క్యాండిడేట్లు ఇద్దరు ఓసీలు నిలబెట్టిర్రు కాబట్టి ఈయన బీసీ కాబట్టి ఈయనకు ఓట్లు ఎక్కువ పడే ఛాన్స్ ఉన్నది. బీఆర్ఎస్ ఏం చేస్తుందంటే ఓన్లీ సెంటిమెంట్నే నమ్ముకుంటుంది. సెంటిమెంట్, మాగంటి గోపీనాథ్ గారు పోయారు అని చెప్పేసి ఆమె ఆమెతోని బలవంతంగా ఆమెను ఏడిపియడం స్టేజ్ మీద, ఇవన్నీ వీడియోలు తీసి సోషల్ మీడియాలో ప్రచారం చేసుకోవడం. ఏంటంటే ప్రజలు గతంలో ఒకలాగా ఏడిస్తే బాధపడితే ఒకడు సూసైడ్ స్టార్ ఉండే, వాడు నా గుండె అలిసిపోయింది, మీకు దండం పెడుతున్నా ఒక్కసారి గెలిపియండి అంటే పాపం అని గెలిపించారు. ఈ గెలిపిస్తే వాడు ఇప్పుడు ఏమన్నా నియోజకవర్గం ప్రజలను చూస్తున్నాడా అంటే అది లేదు. అందుకనే తెలంగాణ ప్రజలు కూడా విసుగు చెంది ఉన్నారు ఈ సెంటిమెంట్లకు, ఇక ఈ కన్నీళ్లకు, ఈ ఓట్లు వేయొద్దు, ఎక్కడైతే అభివృద్ధి ఉంటుందో అక్కడనే ఓటేయాలన్న ఒక కాన్సెప్ట్ మీద ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఏం చేస్తారంటే ఎంతోమందికి రేషన్ కార్డులు కూడా రాలే. వాస్తవానికి వచ్చినాయా? ఎవరికి రాలే. రాకపోయేసరికి ఇప్పుడు ఏంది, ఈ కాంగ్రెస్ రాగానే నిరంతర ప్రక్రియ రేషన్ కార్డులు, దాంతోపాటు సన్న బియ్యం వస్తున్నాయి, ఖుషీగా సంతోషంగా తింటున్నారు అన్నం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటున్నారు. ఫైనల్గా ఏం చేస్తారంటే నవీన్ యాదవ్ కోటేస్తారు. ఇక్కడ మేజర్గా ఏంటంటే బీఆర్ఎస్ నమ్ముకున్నది సెంటిమెంట్ ఒకటి నమ్ముకున్నది, పది సంవత్సరాలలో ఏం చేయలే కాబట్టి ఆ సెంటిమెంట్ మీద ఎంతో కొంతమంది వేస్తే వేస్తుండొచ్చు ఆమెకు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఆ లంకా దీపక్ రెడ్డికి మోదీ చరిష్మా హిందుత్వం, మోదీ చరిష్మా హిందుత్వం, ఈ హిందుత్వం హిందుత్వం మోదీ చరిష్మా, మోదీ చరిష్మా ఒకప్పటిలాగా లేదు. ఛాన్స్ ఇచ్చిర్రు మోదీకి, ఒక టర్మ్ రెండు టర్ములు కూడా ఛాన్స్ ఇచ్చిర్రు, మూడో టర్మ్ తగ్గించిర్రు, చాలా తగ్గించిర్రు, ఒక అరవై మూడు సీట్లు తగ్గించిర్రు. తగ్గించినా కానీ వేరే వాళ్ళతో మిత్రపక్షాలతో అధికారంలోకి వచ్చిండు. అంటే థర్డ్ టైం మోదీని వద్దు అనుకున్నారు. కాబట్టి ఇక్కడ మోదీ చరిష్మా పనిచేయదు, హిందుత్వం కూడా పనిచేయదు. ఎందుకంటే ఏదో హిందుత్వం మేము ఒక్కరమే హిందువులను కాపాడుతున్నాం కాదు, చట్టాలు ఎక్కడ పోతాయి? రాజ్యాంగం ఉన్నది కదా, రాజ్యాంగం ప్రకారం ప్రభుత్వం ఫైట్ చేస్తుంది, చట్టాలు ఉన్నాయి. ఎవరికన్నా ఏమైనా ఇబ్బంది ఉంటే పోయి కంప్లైంట్ చేస్తారు, పోలీస్ వ్యవస్థ ఉన్నది, ఆర్మీ వ్యవస్థ ఉన్నది. దేశం కోసం ధర్మం కోసం అంటే దేశం కోసం ఏమన్నా పోయి బీజేపీ రాజకీయ నాయకులు కొట్లాడతారా? కాదు కదా. ఆర్మీ ఉన్నది, ఆర్మీ కొట్లాడుతుంది. ఇవన్నీ సాకు చూపించి ఏమన్నంటే ఓట్లు వేయించుకునేది.
ఓట్లు వేయించుకోరు. కానీ ఇప్పుడు ఆ ఓట్లు పడే ఛాన్స్ లేదు. ఎందుకంటే నవీన్ యాదవ్ ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నాడు, ఆ కాన్స్టిట్యున్సీలో పోరాటం చేస్తూ ఉన్నాడు. ప్రతిదానికి యువకులకు ఆదర్శంగా ఉండు, ఏదైనా సమస్య వస్తే పోవడము. లైక్ ఎట్లా అంటే పీజేఆర్ ఎట్లా ఉంటుండనో మాస్ లీడర్, ఏదైనా రోడ్డు మీద పోతుంటే ఎక్కడైనా కూర్చొని కూర్చోమంటే అన్నే కూర్చునడం, తినాలంటే తినడం, వాళ్ళతోని కలిసి అందరితోని, అంటే అట్లా ఉండే పీజేఆర్ మాస్ లీడర్ అని పేరు వచ్చింది. అదే మాస్ లీడర్ పేరు ఇక్కడ నవీన్ యాదవ్కి వచ్చింది. అంటే వీళ్ళిద్దరు ఓసీలు, ఈయన బీసీ. బీ ఇప్పుడు మేజర్గా ఏంటంటే బీసీలది ఒక ఉద్యమం నడుస్తున్నది. ఆ ఉద్యమం నడుస్తున్నప్పుడు ఏం చేస్తారు, ఖచ్చితంగా బీసీలు ఏకం కావాలన్న ఒక ఆలోచన వస్తుంది అందరికీ. ఆలోచన ప్రకారం ఏం చేస్తారు, చక్కగా నవీన్ యాదవ్ ఓట్లు వేస్తారు, నవీన్ యాదవ్ని గెలిపిస్తారు. ఎవరు ఎన్ని జిమ్మిక్కులు చేసినా, ఏ మ్యాజిక్లు చేసినా ఇక్కడ గెలిచేది మాత్రం నవీన్ యాదవ్. సెంటిమెంట్తోని గెలవాలి అంటే ఈమె దగ్గర వాక్చాతుర్యం కూడా ఉండాలి. ఈమె దగ్గర వాక్చాతుర్యం లేదు, యాక్టివ్గా ఉండదు. గతంలో వాళ్ళ కుటుంబాల సమస్యలు ఉన్నాయి, ఆ భర్తతోను కూడా మంచిగా ఉండకపోతుండేది, ఆయనతో నిత్యం గొడవలే. అంటే అక్కడ ఉన్న కార్యకర్తలకు ప్రజలకు కూడా తెలుసు కదా, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఈమెకి ఏ కోచానా కూడా ఓట్లేయరు. ఆమె కూతురు కాలుకేదో పట్టి వేసుకొని సెంటిమెంట్ రగులుస్తారు అన్నట్టు. ఆ సెంటిమెంట్ ప్రకారం ఓట్లు వేయించుకుందామని అనుకుంటారు. కానీ అయ్యో పాపం అని ఏమన్నారు, బెదిరించుకొని వందల కోట్ల ఆస్తులు సంపాదించండి మాగంటి గోపీనాథ్, కేటీఆర్కు బినామీ అని మాట్లాడతారు చాలామంది. అంటే అంత ఆస్తులు ఉన్నాయి. సరే, సెంటిమెంట్ ఎప్పుడు రగల్చాలి, ఎప్పుడు సెంటిమెంట్ గురించి మాట్లాడాలి అంటే, అయ్యా చిన్నపిల్లలు ఉన్నారు, అనాథలు అయిపోతారు, ఆర్థికంగా బలంగా లేరు అన్నప్పుడు అప్పుడు సెంటిమెంట్ ప్రకారం వాళ్ళని గెలిపించవచ్చు. ఏముంది ఆర్థికంగా, హైదరాబాద్ జాదే అంత ఆస్తులు ఉన్నాయి వాళ్ళ దగ్గర, కానీ ఇట్లా నడవదు. ఇప్పుడు లంకాల అన్నారు. ఈ లంకాల అంటే ఇప్పుడు వీళ్ళు రెడ్డికి ఇచ్చిర్రు, అదంతా ఎవరు ఎవరు చక్రం తిప్పిరు ఇదంతా అంటే రామచంద్రరావు చేతిలో లేదు, అదంతా కిషన్ రెడ్డి చేతిలో ఉన్నది. కిషన్ రెడ్డి ఎట్లా చెప్తే అట్లా నడిచింది. ఇక్కడ కూడా పోయి రెడ్డికి ఇచ్చిర్రు. రెడ్డికి ఇచ్చినందుకు ఏం చేస్తారంటే గతంలో పడ్డ ఓట్ల కంటే కూడా సగం ఓట్లు కూడా పడవు ఈసారి, గుర్తుపెట్టుకోరి. ఖచ్చితంగా జూబ్లీహిల్స్ కాంగ్రెస్ కైవసం చేసుకుంటుంది, రాసి పెట్టుకోరి.